భారతదేశం ఉత్తరం దక్షిణంగా రెండు దేశాలుగా విడిపోతుందన్న కర్ణాటక రాజకీయ నేత చేసిన ప్రకటన మొన్నటికి మొన్న సంచలనం సృష్టించింది. ఈ విషయంపై పార్లమెంట్లో గగ్గోలు కూడా రేపింది. దీనిపై భారత ప్రధాని సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి మాటలు దేశ ఐక్యమత్యాన్ని దెబ్బతీస్తాయని, దేశం ఒక్కటిగానే ఉంటుందని నొక్కి చెప్పారు. కానీ ఇప్పుడు మనం చూడబోతున్న ఈ స్టోరీ మాత్రం నిజంగానే భారతదేశం రెండు భాగాలుగా విడిపోతోందా అన్న ఒక సంకేతం కనిపిస్తుంది. అదేంటో చూద్దాం. ఇప్పటికే ఆ ప్రక్రియ కూడా మొదలైంది. అవును, భౌగోళిక పరిస్థితుల్ని నిరంతరం పరిశోధించే శాస్త్రవేత్తల అభిప్రాయం మేరకు భారత ఖండం రెండు భాగాలుగా విడిపోతోంది. భూ అంతర్భాగంలో జరుగుతున్న పరిణామాలను పరిశీలించిన తర్వాతే వారు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మీకు తెలుసా, భారత ఖండం అంతర్భాగంలో ఉండే టెక్టోనిక్ ప్లేట్లు ఒకదానికొకటి ఢీకొట్టడం వల్లే హిమాలయాలు ఏర్పడ్డాయి. ఆ ఢీ కొట్టడం అన్నది మిలియన్ల సంవత్సరాల నుంచి సాగుతోంది. అది ఎంతవరకు వచ్చిందన్నది వారు ఊహించి చెబుతుండడంతో ఈ విషయం బయటకొచ్చింది. ఈ రిపోర్టు అమెరికా భూభౌతిక సమాఖ్యకు చెందినటువంటి భూగర్భ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దక్షిణ టిబెట్ ప్రాంతాన్ని పరిశీలించి సేకరించిన సమాచారం ఆధారంగా హిమాలయాల దిగువ భాగంలో అల్లకల్లోలం నెలకొని ఉంది. ఓ వంద కిలోమీటర్ల కింద ఏం జరుగుతోందన్నది తెలిస్తే దిగ్భ్రాంతికి లోనవ్వడం ఖాయం. నిజానికి భూమిలో వంద కిలోమీటర్ల వరకు తవ్వుకుంటూ వెళ్లడం అసాధ్యమైనటువంటి పని. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో జరిగినటువంటి అమెరికన్ బయోగ్రఫీ యూనియన్ సమావేశంలో ఈ వివరాలు వెల్లడించడం జరిగింది. ఇండియన్ కాంటినెంటల్ ప్లేట్ విచ్ఛిన్నమవుతున్నట్టు గమనించామని పరిశోధకులు చెప్పారు. భారత ఉపఖండపు tectonic plate Eurasia tectonic plate ఢీకొట్టడం వల్లనే ప్రపంచంలోనే ఎత్తైనటువంటి హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. ఆ భూపలకాల ఒత్తిడి కారణంగానే టిబెట్ ప్రాంతంలో భూమి చీలిపోవడం మొదలైంది. ఫలితంగా భారత్ టిబెట్ ప్రాంతంలోని భారత ఉపఖండం రెండు భాగాలుగా విడిపోనుందని వారు ఊహిస్తున్నారు. అయితే ఇలాంటి పరిశీలనలు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు అన్న విషయానికి వస్తే, వారి పరిశోధనల వల్లే ఇప్పటి వరకు తెలుసుకున్న సిద్ధాంతాలు మారిన సందర్భాలున్నాయి. ఈ పరిశోధనల వల్లనే రాబోయే ప్రమాదాల తాలూకు ప్రభావాలు తెలుసుకోవడానికి వీలుంటుంది. వాతావరణం, ఋతువులు, నీరు, జీవజాతులు ఎలాంటి మార్పులను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజల సామాజిక, ఆర్థిక, భౌగోళిక జీవితంలో రాబోయేటువంటి మార్పులపై అవగాహన వస్తుంది. భౌగోళిక విజ్ఞానం పట్ల ఏమాత్రం ఆసక్తి ఉన్నా ఈ విషయాలను అర్థం చేసుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఇలా దేశాలు ఖండాలుగా విడిపోవడం వెనుక ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
టెక్టోనిక్ ప్లేట్స్ లేదా భూ పలకాలంటే ఏమిటో ఒకసారి చూద్దాం. ఈ విషయంపై పరిశోధనల అనంతరం ప్లేట్ టెక్టోనిక్ థియరీ రూపుదిద్దుకుంది. ఈ సిద్ధాంతం మేరకు భూమి స్థిరంగా ఉండకుండా కదులుతూనే ఉంటుందని కనుగొన్నారు. ఖండాలు కదులుతూ ఉండడం వల్లనే కొత్త ప్రాంతాలు పుట్టుకొచ్చాయి. వాటితో పాటే మనం కూడా కదులుతూనే ఉన్నాం. అయితే భూమి చాలా పెద్ద పరిణామంతో ఉంటుంది కాబట్టి దాని కదలికలు మన కళ్లకు కనిపించవు. ఆ కదలికల తేడాలను గమనించాలంటే లక్షలాది సంవత్సరాలు పడుతుంది. ఉదాహరణకు యూరప్ నుంచి ఆఫ్రికాకు విమానంలో ఇరవై గంటలు పడుతుంది. కానీ రేపు అదే ప్రయాణం కేవలం ముప్పై నిమిషాల్లో పూర్తవుతుంది. అంటే ఖండాలు నిత్యం కదులుతూ స్థానభ్రంశం చెందుతున్నాయని అర్థం చేసుకోవాలి. మనం గ్రహించలేనంత నెమ్మదిగా జరుగుతున్నటువంటి ఆ కదలికలు కంటికి ఏమాత్రం కనిపించవు. ఖండాల కదలికలను ఇరవై శతాబ్దంలోనే శాస్త్రజ్ఞులు గుర్తించారు. టెక్టోనిక్ ప్లేట్ల సిద్ధాంతాన్ని కూడా అప్పుడే వెల్లడి చేశారు. మొదట్లో ఆ విషయాలను అంతా తోసిపుచ్చారు. కానీ తర్వాతి సమయంలో అవి నిజమేనని ప్రపంచం అంగీకరించింది. మీకు తెలుసా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా ఖండాల నడుమ అట్లాంటిక్ సముద్రం ఉంటుంది. అయితే ఆ రెండు భూభాగాలు మాత్రం ఒకప్పుడు ఒక్కటిగానే ఉంటాయి. అట్లాంటిక్ సముద్రపు ఆ రెండు దేశాల తీరాలను పరిశీలించినప్పుడు కొన్ని విషయాలు బయటకొచ్చాయి. ఆ తీరాల్లో జరిపినటువంటి తవ్వకాల్లో లభించిన శిలాజాలు, ఇతర ఆధారాలతో ఒకప్పుడు ఇది కలిసి ఉన్న భూభాగమేనని నిర్ధారించడం జరిగింది. ఓ మహాసముద్రం అటు ఇటు రెండు సమానమైన భౌగోళిక సమానత్వం కనిపించడం ఈ సిద్ధాంతానికి బలం చేకూర్చింది. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా పాంజియా అనే మహాఖండంగా ఉండేది. అదే కాలక్రమేణా అనేక ఖండాలుగా విడిపోయింది. లక్షలాది సంవత్సరాల పాటు జరిగినటువంటి కదలికల కారణంగా ఆ మహాఖండం ఎన్నో చిన్న ముక్కలుగా విడిపోయి ఇప్పుడున్నట్టుగా దేశాలుగా ఏర్పడ్డాయన్నమాట. ఇదంతా భూ అంతర్భాగంలో టెక్టోనిక్ ప్లేట్ల కదలికల వల్లనే సాధ్యపడింది. పాంజియా అనబడే మహాఖండం రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం విడిపోవడం స్టార్ట్ అయింది. ఆపై భూఖండాలు ఏర్పడ్డాయి. గోండ్వానా ల్యాండ్, లౌరేషియా అనే రెండు భాగాలు ఉత్తర దక్షిణాలుగా ఏర్పడ్డాయి. ఆ రెండు కూడా మళ్ళీ చిన్న చిన్న ఖండాలుగా విడిపోయాయి. ఓ పొడవాటి చీలికతో భూమి లోయలు ఏర్పడడం ద్వారా ఖండాలు ఏర్పడతాయి. కొత్త సముద్రాలు కూడా అలాగే వస్తాయి. అయితే గతంలో ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అణు పరీక్షల సమయంలో భూమిలో ఏర్పడేటువంటి ప్రకంపనలు, ఆ కదలికల మార్పుల సాయంతో టెక్టోనిక్ ప్లేట్ల గురించి మరింత తెలుసుకునే అవకాశం కలిగింది. జలాంతర్గాములు కదలికలు తెలుసుకునేందుకు ఉపయోగపడేటువంటి సీస్మిక్ మీటర్లు కూడా దోహదం చేశాయి. భూకంపాలు ప్రపంచం మొత్తంగా ఒకే విధంగా లేవని, వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు విధాలుగా ఏర్పడుతున్నట్టు సిస్మోమీటర్ల ద్వారా గుర్తించారు శాస్త్రవేత్తలు. మనకు తెలిసి భూమి మూడు పొరలుగా ఉంటుంది. పై పొరను క్రస్ట్ అని, రెండో పొరను మాంటిల్ అని, మధ్య పొరను కోర్ అని అంటారు. క్రస్ట్, మాంటిల్ పొర రాతి స్వభావాన్ని కలిగి ఉంటుంది. లోపల అధిక ఉష్ణోగ్రతలుంటాయి. అక్కడి రాయి కరిగిపోయి ఉంటుంది. అది కదులుతున్నప్పుడు కోర్ అనబడేటువంటి రాయి భూభాగం కూడా జారుతూ ఉంటుంది. అలా టెక్టోనిక్ ప్లేట్లలో కదలికలు ఏర్పడుతున్నాయి. ఈ టెక్టోనిక్ ప్లేట్లపైనే ఖండాలుంటాయి. అంటే ఈ ప్రపంచం మొత్తం పెద్ద చిన్న ప్లేట్లపైనే ఉంటూ నిరంతరం లోపలి క్రస్ట్ భాగం నుంచి కదులుతూ ఉంటుందన్నమాట.
ఒక్కోసారి దగ్గరవుతూ దూరమవుతూ ఉంటాయి. ఈ మార్పులు సంవత్సరానికి zero point zero zero three millimetre మాత్రమే అయినా లక్షల కోట్ల సంవత్సరాలకు జరిగే మార్పులు కనిపించేంతగానే ఉంటాయి. అవి ఒకదానితో ఒకటి తగులుకుంటూ ఢీ కొట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో భూకంపాలు ఏర్పడతాయి. ఎక్కడైనా భూమి ఉపరితలం పొరలు బలహీనంగా ఉన్నప్పుడు లోపలి ద్రవ పదార్థం బయటకు తన్నుకు రావడం జరుగుతుంది. దీన్నే అగ్ని పర్వతాలు బద్దలవడం అంటారు. ఆ మధ్య తుర్కియేలో ఏర్పడినటువంటి భూకంపం జపాన్ దేశంలో ఫుకుషిమా సునామీలైనటువంటి వాటిగా ఏర్పడ్డాయి. అవి కూడా ఇలాగే జరిగాయి. ఆ ప్రాంతంలో ఉన్న లోపాలు, భూపలకల కదలికల వల్లే ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. ప్రస్తుతానికొస్తే భారత భూఫలకం ఒకప్పుడు భూమధ్య రేఖకు దక్షిణాన ఉండేది. నేటికి అరవై మిలియన్ సంవత్సరాల క్రితం భారత ఫలకం కింద మాంటిల్లో ఉన్నటువంటి రాక్స్ కరగడం మూలాన శిలాద్రవం కరుగుతూ ఉండడం వల్ల ఉత్తర దిశగా ఆరు వేల కిలోమీటర్లు ప్రయాణించి యురేషియా పలకలను ఢీకొట్టింది. ఇక భారత యురేషియా పలకల ఢీకొట్టడంతో అటు యురేషియా ల్యాండ్ మాస్ పైకి ఎగిసి ఎత్తైన హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. టెక్టోనిక్ ప్లేట్లు ఒకదానికొకటి ఢీకొట్టడం వల్ల ఏదైనా పరిణామం జరిగిందా అంటే అది హిమాలయాల ఆవిర్భావమేనని చెప్పొచ్చు. భారత టిబెట్ల మధ్య రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నటువంటి ఈ హిమాలయాల దిగువన జరిగిన ఆనాటి తాకిడి నేటికి ఇంకా కొనసాగుతూనే ఉంది. స్లో మోషన్లో ఉంది కాబట్టి అది మనకు బయటకు కనిపించదు. ఇక్కడే భారత ఫలకం రెండుగా చీలిపోవడం కూడా మొదలైంది. అయితే ఇది ప్రారంభం మాత్రమే. రెండుగా ఎప్పుడు చీలిపోతుందన్నది తెలియాలంటే వేలాది సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే అంటున్నారు శాస్త్రజ్ఞులు.